ఢిల్లీలోని బాబా ఖరగ్ సింగ్ మార్గ్లో పార్లమెంట్ సభ్యుల కోసం నిర్మించిన నూట ఎనబై నాలుగు ఫ్లాట్లతో కూడిన బహుళ అంతస్తుల కాంప్లెక్స్ ను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు నాలుగు టవర్లలో నిర్మించిన ఈ ప్లాట్లు అత్యాధునిక సౌకర్యాలతో ఐదు చదరపు అడుగుల విస్తీర్ణంతో ఉన్నాయి ఎంపీల నివాస సమస్యలు తీర్చడానికి తమ ప్రభుత్వం మూడు వందల యాబై ప్లాట్లను నిర్మించిందని రెండు పేల నాలుగు నుంచి పద్నాలుగు మధ్య కాంగ్రెస్ పాలనలో ఒక్కటి కూడా నిర్మించలేదని మోదీ విమర్శించారు నదుల పేర్లతో నిర్మితమైన నాలుగు టవర్లలో ఒకటైన కోసీ పేరును బిహార్ ఎన్నికలతో కొందరు ముడిపెట్టి రాద్ధాంతం చేశారని మోదీ జోస్యం చెప్పారు అయితే అది ఐక్యతను సూచిస్తుందని పేర్కొన్నారు ఈ కాంప్లెక్స్లో వివిధ రాష్ట్రాల ఎంపీలు నివసించడం వల్ల ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ భావన ప్రతిబింబిస్తుందని వివరించారు ఎంపీలు తమ రాష్ట్రాల పండుగలను సమస్యగా జరుపుకోవాలని పరిశుభ్రతపై టవర్ల మధ్య పోటీ నిర్వహించాలని సూచించారు ఈ కాంప్లెక్స్ ను హరిత సాంకేతికత కలిగిన త్రీ స్టార్ రేటింగ్ తో నిర్మించారు ఇంధన సంరక్షణ వ్యర్థ నిర్వహణలో ఉత్తమ ప్రమాణాలను అనుసరించేలా వీటిని నిర్మాణం చేపట్టారు